కళ్యాణ లక్ష్మి షార్మ వారి చెక్కులు చాలా లాంగ్ పెయిండింగ్ అయ్యి ఈరోజు ఓ దగ్గర దగ్గర ఎనిమిది నెలలు సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్న వాళ్ళకి ఒక చెక్కులు ఇవ్వడం సంతోషం అంటే నేను ముఖ్యమంత్రి గారి రిక్వెస్ట్ చేస్తున్నా నెక్స్ట్ టైం ఈ చెక్కులు ఇచ్చేటప్పుడు మీరు ఇచ్చినటువంటి ఆమె మేరకు ఆ తులభంగారండిస్తే పేదవాళ్ళు మధ్య తరగతి కుటుంబాలు కూడా సంతోషపడతారు ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమం కాబట్టి అందరూ కూడా పూర్తి స్థాయిలో కోఆపరేట్ बाला गायत्री देवी। स्वप्ना, स्वप्ना। स्वप्न बेजाराणी उदाराणी దయారాణి నాగరా బేగం శ్రీ మంజుల నందనీత ఎర్ర బాలమణి గారికి డిప్యూటీఆర్ రజనీ గారు కార్పొరేటర్లు మొత్తం దీపిక గారికి హేమలత గారు मानशुरी गारू सुचित्र आप लोगों को പറയാను అదే విధంగా మీ అందరి దగ్గర దగ్గర 159 మందికి ఈ రోజు शादी మొమార కళ్యాణ లక్ష్మణ కార్యక్రమాన్ని మరి విడం ఇది షాలె బిల్డింగ్ దగ్గర దగ్గర ఒక ఎనిమిది నెలలు ఏడాది నుంచి వస్తాయా అని ఎదురు చూసుకున్నటువంటి సందర్భం ఎందుకంటే పెళ్లి జరిగిన తర్వాత ఒక రెండు నెలలకు మూడు నెలలకు అదేటువంటి చెక్కులు మొత్తం డిలే కావడం ఏది ఏమైనప్పటికీ ఈరోజు పేద మధ్యతరగతి కుటుంబాలు కూడా సంతోషంగా పెళ్లి చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఒక లక్ష రూపాయలైతే మోతాదులో ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో మరి కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కూడా లక్షలాది మంది పెళ్లిలకు సహకరించినటువంటిది కూడా మీకు అందరికీ తెలిసిందే కొత్త ప్రభుత్వం వస్తుంది ఇప్పుడే మా చెల్లెలు చెప్పినట్టు ఒక లక్ష రూపాయలతో పాటు ఉన్నటువంటి ప్రభుత్వం అమలు చేయడం జరిగింది నెక్స్ట్ టైం మాత్రం తప్పకుండా ఈ చెక్కులతో పాటు తులం బంగారం కూడా మరి ఇవ్వాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం ఎందుకంటే ఈరోజు జరుగుతున్నటువంటి మన కార్యక్రమాలు శుభ కార్యక్రమాలు జరిగేటప్పుడు చెల్లెను బిడ్డను పోడోలు మరుమరాలు మరి పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి ఎందుకంటే వచ్చే పొత్తాల్లోడు బంగారం కావాలని మోటార్ సైకిల్ కావాలని ఇట్లా రకరకాల డిమాండ్స్ ఉంటాయి సరే తల్లిదండ్రులు తోచినది ఇచ్చినప్పటికీ కొంత ఎక్కువ ఖర్చు అవుతుంది కాబట్టి ఆ ఖర్చు పెట్టాలంటే మనం అప్పు సప్పు చేయవలసినటువంటి పరిస్థితి లేదంటే ఇల్లు తాకట్టు పెట్టడం బ్యాంకు లోన్ తీసుకోవడం ఇటువంటి జరుగుతుండే బట్ ఆ రోజు మరి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆలోచించింది మనమే ఒక లక్ష రూపాయలు ఇస్తే వాళ్ళకు ఒక నమ్మకం భరోసా ఉంటే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది తద్వారా ఏంటంటే కొంత లక్షలాది మందికి సాయం కూడా అందింది అయితే ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం కూడా దీన్ని పునసాపించు కొనసాగిస్తూ దాంతోపాటు అదనంగా ఒక తులం బంగారం కూడా ఇస్తామన్నారు కాబట్టి తప్పకుండా ఇస్తే పేదవాళ్ళకి ఇంకా మేలు జరుగుతుంది అనేటువంటి ఉద్దేశాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు మళ్ళా ఒక నాలుగైదు రోజులు వారం రోజులైతే మళ్ళీ ఆషాఢ మాసం వస్తుంది ఎక్కడ చూసినా బోనాల జాతరలు కూడా వస్తున్నాయి కాబట్టి మీ అందరికీ శుభం జరగాలి మీ కుటుంబానికి శుభం జరగాలని కోరుకుంటూ మరి ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని కొనసాగించాలని చెప్పి నేను ఎంఆర్ఓ గారిని రిక్వెస్ట్ చేస్తూ 不哥。